పొదిలి నగర పంచాయతీ కంబాలపాడులో శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం టీడీపీ నాయకులు శ్రీ ఆవులూరి నాయుడు, శ్రీ కల్లూరి రవికుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ బెల్లంకొండ శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు దాటి రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుని వెళ్తున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో పేద ప్రజలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంపు, పేద ప్రజల ఆకలి తీర్చడానికి వంద అన్నా క్యాంటీన్లు ఏర్పాటు, రాజధాని అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు, ఆంధ్రుల జీవనాడి పోలవరం నిర్మాణానికి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, స్థానిక సంస్థల అభివృద్ధికి పద్నాలుగు వేల యాభై రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వం కేటాయించినట్లు వివరించారు. ఆగస్టు ఇరవై మూడవ తేదీన పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలకు ఏకకాలంలో గ్రామ సభలు నిర్వహించి వరల్డ్ రికార్డు యూనియన్లో రికార్డుల్లో నమోదు చేసిందన్నారు. మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నారని, ఇటీవల మార్కాపురం, పొదిలి ఆర్టీసీ డిపోలలో నాలుగు నూతన సూపర్ లగ్జరీ బస్సులు ప్రారంభించారని, అలాగే నూట ఇరవై కోట్ల రూపాయలతో పొదిలి పట్టణ ప్రజల త్రాగునీటి కొరకు ప్రతి ఇంటికి కొలాయి, ప్రధాన రహదారులు సీసీ రోడ్లుగాను, పొదిలి డ్రైనేజీ, ట్రాఫిక్ సమస్యల పరిష్కారానికి ప్రణాళికలు, పొదిలిలో రెండున్నర కోట్ల రూపాయలతో ఫైర్ స్టేషన్ ఏర్పాటు, అతి త్వరలో మార్కాపురం నూతన జిల్లా ఏర్పాటుకు శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు తీవ్ర కృషి చేస్తున్నారని తెలియజేశారు. అభివృద్ధి అంటేనే కందుల అని, అభివృద్ధికి మారుపేరు కందుల నారాయణ రెడ్డి గారని అన్నారు. ప్రతి ఇంటికి ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్ అంటించి రాష్ట్ర ప్రభుత్వము నియోజకవర్గానికి శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు చేస్తున్న కృషి అభివృద్ధిని ప్రజలకు వివరించారు.
గవర్నమెంట్ ఏర్పడినటువంటి దాదాపు మూడు నెలలు అయిపోయింది. మూడు నెలలు అంటే వంద రోజులు దాటింది. వంద రోజులు దాటినలోనే ఐదు సంవత్సరాల అభివృద్ధి అనేటువంటి వంద రోజులు జరగదు. అంటే ఆ వంద రోజులలో కూడా మేము ఆచరిస్తున్నాము అనడానికి ఉదాహరణకు దాదాపు పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయల పంచాయతీలకు కేటాయించి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు ఒక్క రోజులో, అంటే ఆగస్టు ఇరవై మూడవ తారీఖున రాష్ట్రం మొత్తం పంచాయతీలన్నీ కూడా గ్రామ సభలు నిర్వహించి ఉపాధి హామీ పథకాల పనులు రాష్ట్రం మొత్తం ఏకతాటిగా తీర్మానాలు చేసి
వరల్డ్ రికార్డ్ ఆఫ్ యూనియన్లో రికార్డు కావటం
చాలా గ్రేట్ అన్నమాట. ఈ విధంగా అంతేకాకుండా పోలవరం ప్రాజెక్టుకు వచ్చేటాకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు కేటాయించిండ్రు. అమరావతికి వచ్చేటాకు పదిహేను వందల రూపాయలు కేటాయించిండ్రు. ఈ విధంగా అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి గ్రామాల అభివృద్ధి అయితేనేమి, తాగునీటి ప్రాజెక్టులు అయితేనేమి, గ్రాడ్యువల్గా అన్ని కూడా అభివృద్ధి కేంద్రాలు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అందరూ కూడా గ్రామాల అభివృద్ధి అయితేనేమి, రాష్ట్ర అభివృద్ధి కోసము విశేషంగా కృషి చేస్తున్నారు.
ఈ కార్యక్రమంలో సచివాలయ అసిస్టెంట్ భారతి గారు, సచివాలయ కానిస్టేబుల్ శ్రీమతి ఎలిజబెత్ గారు, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ కల్లూరి విజయభాస్కర్ రెడ్డి గారు, శ్రీ యజమాని చెన్నకేశవ్ గారు, శ్రీ సలగల రామయ్య గారు, శ్రీ కామనూరు ప్రసాద్ గారు, శ్రీ గాలిముట్టి చిట్టిబాబు గారు, శ్రీ గుడిపాటి దాస్, శ్రీ జలకర ఫిలోమెన్ తదితరులు పాల్గొన్నారు.